సాధారణంగా చాలామంది ఆటోల్లోనో లేక ఎక్కడైనా షాపులకు వెళ్ళినప్పుడు లేదంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు తమ వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు. ఇవి దొరికినప్పుడు కొందరు ఎంతో నిజాయితీగా వాటిని పోగొట్టుకున్న వారికి అడ్రస్ తెలుసుకుని మరీ వారికి అందజేస్తూ ఉంటారు, లేదంటే పోలీసులకు అప్పగిస్తారు. తాజాగా దుబాయ్లో అలాంటి సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. దుబాయ్లో పర్యటనకు వచ్చిన ఒక విదేశీ టూరిస్ట్ తన వాచ్ను పోగొట్టుకున్నాడు. అది దొరికిన భారతదేశానికి చెందిన బాలుడు దానిని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాడు. బాలుడు నిజాయితీకి మెచ్చి సర్టిఫికేట్తో బాలుడిని సత్కరించారు పోలీసులు. ఇందుకు సంబంధించిన ఫోటోను దుబాయ్ పోలీస్ శాఖ ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది. మొహమ్మద్ అయాన్ యూనిస్ అనే భారతీయ బాలుడి కుటుంబం దుబాయ్లో నివసిస్తుంది. తండ్రితో కలిసి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న యూనిస్ ఒక వాచ్ కనిపించింది. దాన్ని తీసుకుని సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. దీనిపై పోలీసులు ఆరా తీయగా ఇటీవల దుబాయ్ పర్యటనకు వచ్చిన ఓ విదేశీ పర్యాటకుడు వాచ్ పోగొట్టుకున్నట్లు వెల్లడైంది. స్వదేశానికి తిరిగి వెళ్లే ముందు అతను ఫిర్యాదు చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆ వాచ్ను తిరిగి అతనికి పంపే ఏర్పాటు చేశారు. అలాగే తనకు దొరికిన వాచ్ను నిజాయితీగా అప్పగించినందుకు బాలుణ్ణి ప్రశంసిస్తూ ఓ అవార్డు కూడా పోలీసులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుబాయ్ పర్యాటక పోలీసు శాఖ చెందిన lieutenant colonel Mohammed Abdul Rahman, captain Shahab Al Saudi పాల్గొన్నారు. యుఏఈ ప్రజలు పాటించే నైతిక విలువలకు, పోలీసులు అమలు చేసే భద్రతా ప్రమాణాలకు ఇదో నిదర్శనమని దుబాయ్ పోలీస్ శాఖ ఎక్స్లో పేర్కొంది. యూనిస్ నిజాయితీకి నెటిజన్లు ప్రశంసించారు. ఇలాగే ఈ బాలుల్లాగే ఎంతోమంది నిజాయితీగా ఉండి విదేశాల్లో మన భారతీయ కీర్తిని పెంపొందించాలని చెప్పి నెటిజన్స్ చాలామంది కోరుకుంటున్నారు.